హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ బంగాళదుంప ముల్లంగాకుతో కూరండి. బంగాళదుంప ముల్లంగాకి స్మోకీ కర్రీ. కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. బంగాళదుంపలు ఉడకబెట్టుకుని, చూడండి కనబడుతున్నాయి లేదా, బంగాళదుంపలు ఉడకబెట్టుకుని తొక్క తీసుకుని ఇలా ముక్కలు కోసుకున్నాను. చిన్న చిన్న దుంపలు అయితే అలాగే వేసుకోవచ్చు. కొత్తిమీర, 1 ఇంచి అల్లం, 4 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు చిన్నవి. ఇదిగోండి ముల్లంగా కట్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి, మొత్తం ఇవన్నీ మిక్సీ ఆడుకోవాలి. స్టవ్ వెలిగించి పాన్ పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకో. 3 స్పూన్ల ఆయిల్. నూనె హీట్ ఎక్కింది కదా, జీలకర్ర, కొంచెం పసుపు వేసుకుని బంగాళదుంపలు ముందు వేపుకుందాం. ఈ లోపల ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ముల్లంగాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, అల్లం, కొత్తిమీర ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇవి వేగుతున్నాయి కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ చేసాం. కూరకు సరిపడా సాల్ట్, బంగాళదుంపలు కావాలంటే కొంచెం చిన్నవి కూడా కోసుకోవచ్చు. బాగా వేగాలి. కింద వాటర్ వేయం, ఈ చెమ్మతోనే అలా వేగుతుంది. ఇందులో కారం, మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా ఆల్రెడీ, అల్లం కొంచెం 1 స్పూన్ కారం వేస్తాం, 1 స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా. బాగా కలుపుకోవాలి, అడుగు పట్టకుండా కలుపుకోవాలి. ముల్లంగాకు పప్పులో వేసుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు, ఇలా ఈ రకంగా వండుకోవచ్చు. స్మెల్ బాగుంది. స్మోకీ అన్నాం కదా, ఇప్పుడు మనం దీని మీద ఇలా పెట్టుకుని నెయ్యి వేసుకుని మూత వేసుకోవాలి. స్మోకీ పోయే వరకు అలా ఉండాలి. ఆ పొగంతా పోయే వరకు అలా సిమ్లో పెట్టుకుని చూద్దాం.
రెడీ. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. బంగాళదుంప ముల్లంగాకు స్మోకీ కర్రీ రెడీ. బౌల్లో తీసుకుందాం. ముల్లంగాకు బంగాళదుంప స్మోకీ కర్రీ రెడీ. మీరు ట్రై చేసి చూడండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.